Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించారు. ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూస్తున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వలన గడిచిన పగలంతా మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రి గల సమయాన్ని ఇచ్చారు నాయన. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి, మీకు వాత్సల్యతను బట్టి మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. తండ్రి నాయన, మరి ఈరోజు అంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధపెట్టి గాయపరిచిన దయతో క్షమించండి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించినందుకు మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, దినదినము మా పట్ల మీరు చూపుతున్న కృపను బట్టి, కనికరాన్ని బట్టి, వాత్సల్యతను బట్టి మీకు వందనాలు నాయన. మా కొరకు త్వరలో రాబోతున్నారు. మీరు రాకడ సిద్ధపరచండి. మీరు రాకముందు రతబడి సంఘంలో ఉండి నిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. ఎంతమంది బిడ్డలైనా ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారో ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని వాళ్ళ అవసరం తీర్చండి. ఏ విషయమే మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మేలుతో నింపండి నాయన. తండ్రి అయ్యా, బిడ్డల యొక్క జీవితాన్ని ఆశీర్వదించండి, ఇతరులకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. తండ్రి, చేస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, రాత్రి గల సమయంలో తోడుగా ఉండండి అయ్యా. ప్రయాణాల్లో ఉన్న బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు చేరవలసిన గమ్యస్థానాన్ని క్షేమంగా చేరటకు సహాయం ఉండి మీ కృపా కాపుదల భద్రత దయచేయండి తండ్రి నాయన. ఈ రాత్రికాల సమయంలో సుఖమైన నిద్రనే ఉండి అయ్యా నాయన తండ్రి, చురుకైన మెలుకునండి, వేకున లెగిసి నాయన మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇమ్మని సమస్తం మీ చేతిలో పెడుతూ మరొకసారి నాయన ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ సమస్తం మీ చేతిలో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగా మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.